లోకులందరి చేత నమస్కరింపబడే పాదాలు కలిగిన కృష్ణుడు నా పాదాలు పట్టుకుని నొక్కాడు. మహాలక్ష్మీ స్వరూపిణైన రుక్మిణీదేవి కూర్చున్నటువంటి ఉన్నతాసనంపై సోదరుడి వలె నన్ను భావిస్తూ కూర్చోబెట్టుకున్నాడు. ఇంతకంటే గొప్ప ఏముంటుంది అని ఆ పరమాత్మను కీర్తిస్తూ ముందుకు సాగాడు ఆనందంగా. తీరా వెళ్ళి చూస్తే తనకు ఉండాల్సిన ఆ గుడిసె లేదు. అక్కడ పెద్ద భవనం, ఎంతోమంది దాసదాసి జనాలు, ఓ అద్భుతమైనటువంటి నగరం కనిపిస్తుంది. ఆ లోపల నుంచి ధర్మపత్ని వచ్చింది. అంటే కుచేలుడి యొక్క దారిద్ర్యం అంతా పోయింది, అఖండ ఐశ్వర్యం లభించింది. కృష్ణ పరమాత్మ చెప్పాడు ఏమని, నీవు నాకు పత్రం పుష్పం ఫలం తోయం, పండో పువ్వో కాయో నీరో, నీకేదుంటే అది ఇవ్వు, దాన్ని ప్రేమగా ఇస్తే నేను స్వీకరిస్తాను. మరొకటి, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్నే తలుచుకుంటూ ఉంటారో, నాకంటే వేరైనవి మరచిన స్థితిలో నన్నే తలుచుకుంటూ ఉంటారో, అలాంటి వాళ్ళకు కావలసినటువంటి క్షేమం ఉన్నది కాపాడడం, యోగం దానికి ఎన్నో రెట్లు పెంచడం, ఈ రెంటిని నేనే వహామ్యహం మోస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటా అన్నాడు. ఒక సుటికేసులో పెట్టించుంటే కుచేలుడు మోసుకురావాల్సి వచ్చేది. ఆయన వచ్చేసరికి కృష్ణుడు రెడీగా పెట్టాడు. దీన్ని వహామి అంటే మోయడం అంటారు. కుచేలుడికి కావలసిన సకల సంపదలను కృష్ణ పరమాత్మ అనుగ్రహించాడు. ఇది స్నేహితుల మధ్య ఉండాల్సింది. ఒకవైపే చూడకూడదు. అంటే వాడు ఎదిగాడురా, ఎదక్క ముందు నాతో చాలా మంచిగా ఉండేవాడు, ఎదిగాక నన్ను పట్టించుకోవట్లేదు అంటే అర్థం ఏంటి? నువ్వేదో ఆశిస్తున్నావు, నీ ఆలోచనలో ఏదో కల్మషం ఉంటుంది. అలా మనం ఆశించకూడదు. అలాగే ఎదిగిన వాడు కూడా ఆవలి వ్యక్తిని పట్టించుకున్నట్టుగా ఉంటే తాను గొప్ప కాదు. ఈ రెంటిని మనం గమనించాలి. సమాజంలో వ్యక్తులు, స్నేహితులు ఎలా ఉండాలి అనేది అక్కడ రామసుగ్రీవులు, ఇక్కడ శ్రీకృష్ణ సుధాములను చూసి నేర్చుకోవాలి. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.